ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం రెండు వందల నలభైగా చెప్పుకుంటున్నాం. ఏకాదశ అధ్యాయము, ఏకాదశ స్కందము మూడో అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు నిన్నటి భాగంలో చెప్పుకుంటున్నాం రుద్రాక్షలు ఎంత మంచిదో అని. ఇప్పుడు రుద్రాక్షల్లో భేదాలు చెప్పుకుంటున్నాం. నారాయణ మహర్షి, రుద్రాక్ష మహిమ గురించి చాలా గొప్పగా చెబుతున్నావు, కారణం తెలుసుకోవచ్చా? నారదా, ఒకప్పుడు కుమారస్వామి ఇలాగే అడిగితే శంకరుడు చెప్పింది నీకు తెలియపరుస్తున్నాను, విను. వెనకటికి త్రిపురుడు అని ఒక దైత్యుడున్నాడు. సర్వదుర్జయుడు. బ్రహ్మాది దేవతలనందరినీ పీడించుకు తినేవాడు. అందరూ వెళ్ళి శంకరుడితో మొరపెట్టుకున్నారు. అప్పుడు శంకరుడు అఘోరమనే మహాశస్త్రాస్త్రాన్ని ధ్యానించాడు. అది సర్వదేవమయము, ఘోరాతి ఘోరమును. ఒక వెయ్యి దివ్య సంవత్సరాలు దాన్ని ధ్యానించి కన్నులు మూడు తెరిచాడు. బాష్ప జలబిందులు రాలిపడ్డాయి. అంటే ఆనంద ఆనంద బాష్పాల్లాగా రాలిపడ్డాయి. ఆ నీటి బిందువుల నుంచి మహారుద్రాక్షలు అనే వృక్షాలు ఆవిర్భవించాయి. ధ్యానం చేశాక మనకైనా ధ్యానం చేసినప్పుడు కళ్ళ నుంచి కొంచెం నీళ్ళు వస్తాయి కదా, ఆనంద బాష్పాలు అన్నమాట. సూర్యనేత్రం నుంచి రాలిపడిన జలబిందువులతో కపిలివర్ణంలో పన్నెండు, సోమనేత్రం నుంచి శ్వేతవర్ణంలో పదహారు, వహ్ని నేత్రం నుంచి కృష్ణవర్ణంలో పది రకాలు రుద్రాక్షలు మొలిచాయి. శ్వేత, రక్త, మిశ్ర, కృష్ణ రుద్రాక్షలు నాలుగు వర్ణాలకు ప్రతీకలు. ఏకముఖ రుద్రాక్ష సాక్షాత్తు శంకరుడే. బ్రహ్మ హత్యాది మహాపాతకాలను సైతం తొలగిస్తుంది. ద్విముఖ రుద్రాక్ష పార్వతీ పరమేశ్వరులు, సకల పాప విమోచకం. త్రిముఖ రుద్రాక్ష సాక్షాత్తు అగ్నిదేవుడు, స్త్రీ హత్యాది పాపాలను సైతం దహించివేస్తుంది. చతుర్ముఖ రుద్రాక్ష అంటే బ్రహ్మదేవుడే. స నరహత్యాది ఘోర పాపాల నుండి కూడా తొలగిస్తుంది. పంచముఖి రుద్రాక్షని కాలాగ్ని అంటారు. అదే రుద్రుడు. అభ్యక్ష భక్షణ ఆగమ్య గమనాది దోషాలను అంతరింపచేస్తుంది. షణ్ముఖ రుద్రాక్షమంటే కుమారస్వామియే. దీన్ని కుడి చేతికి ధరించాలి. బ్రహ్మ అత్యాధిక పాపాలు కూడా పోతాయి. సప్తముఖ రుద్రాక్షను మన్మధుడంటారు. స్వర్ణ స్థేయాది పాతకాలు నశిస్తాయి. అష్టవక్త్ర రుద్రాక్షమంటే వినాయకుడు. దీన్ని ధరిస్తే అన్ని పనులు నిర్విఘ్నంగా సాగుతాయి. గురిపత్ని గమనాది దోషాలు నశిస్తాయి. నవముఖి రుద్రాక్షమంటే కాలభైరవుడు.
దీన్ని ఎడమ చేతికే ధరించాలి. భుక్తి ముక్తిప్రదం, మహాబలవర్ధకం, భ్రూణ హత్యాది దోషనాశకం, పద్య ఫలదాయకం. దశముఖి రుద్రాక్ష సాక్షాత్తు జనార్దనుడు. దీన్ని ధరిస్తే దుష్ట గ్రహ భూత ప్రేత పిశాచ చోర చోర గయ భయాలు అంతరిస్తాయి. ఏకాదశముఖి రుద్రాక్షమంటే ఏకాదశ రుద్రులతో సమానం. దీన్ని శిఖలో ధరించిన వాడు వెయ్యి అశ్వమేధాలు, నూరు వాజపేయాలు, పదివేల గోదానాలు చేసిన పుణ్యఫలం పొందుతాడు. ద్వాదశాస్య రుద్రాక్ష దొరికితే ద్వాదా ద్వాదశాదిత్యులు చేతికి అందినట్టే. దీన్ని చెవికి ధరించాలి. అశ్వమేధ గోమేధ యజ్ఞఫలం లభిస్తుంది. క్రూర జంతు క్రూర పురుష భయాలు తొలగిపోతాయి. ఆది వ్యాధులు దరికి చేరవు. పదమూడు ముఖాలున్న రుద్రాక్షను ధరించిన వాడు సాక్షాత్తు కార్తికేయుడే అవుతాడు. ఇది సర్వవాంఛాప్రదం. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మాతృహత్యాది పాపాలు సైతం తొలగిపోతాయి. పద్నాలుగు ముఖాలున్న రుద్రాక్ష లభించిందంటే పుణ్యం ఫలించిందన్నమాటే. దాన్ని శిరస్సును ధరించాలి. శివుడితో సమానుడవుతాడు. నారదా, వెయ్యేల రుద్రాక్షకు సాటి వచ్చే పవిత్ర వస్తువు ఈ సృష్టిలో లేదు. దేవతలు కూడా పూజిస్తారు, ధరిస్తారు. ఏదో ఒక రుద్రాక్షను నిత్యము ధరిస్తే చాలు, ఇహ పరాలు శుభాస్పదాలవుతాయి. ఇరవై ఆరు రుద్రాక్షలతో శిరోమాలను, యాభైతో కంఠమాలను, పదహారుతో బాహుమాలికను, పన్నెండుతో మణిబంధమాలికను తయారు చేసుకుని ధరించాలి. ఇరవై ఆరు అయితే శిరస్సుకి మాలగా పనికొస్తుందంట. యాభైతో అయితే కంఠమాల, పదహారు అయితే బాహువులు చేతులకి పదహారు, పన్నెండు అయితే మణి మణికట్టు దగ్గర అదే వాచి పెట్టుకున్న చోట మణిబంధ మాలికను తయారు చేసుకుని ధరించాలి. ఇరవై ఏడు గాని యాభై గాని నూట ఎనిమిది గాని రుద్రాక్షలతో జపమాలను చేసుకోవాలి. ఇరవై ఏడు గాని యాభై గాని వీటితో అష్టోత్తర శత రుద్రాక్ష జపమాల ఉత్తమోత్తమం. ఈ జపమాలను ధరించవచ్చు కూడా. క్షణక్షణము అశ్వమేధం చేసినంతటి పుణ్యఫలం చేకూరుతుంది అని సాక్షాత్తు శివుడు షణ్ముఖుడికి తెలియజేశాడు. ఇది రుద్రాక్షల గురించి కదా. ఇది వరకు అధ్యాయం మూడు సంపూర్ణమైపోయింది. నాలుగో అధ్యాయంలో కూడా రుద్రాక్ష జపమాల గురించి చెప్తున్నారు. ఇది కూడా చదివేసుకుందాం. అంటే రుద్రాక్ష గురించి ఒక ఒక పార్ట్ లాగా ఉంటది మనకి. రుద్రాక్ష జపమాల గురించి. నారద, జప మాలిక లక్షణం చెబుతాను గ్రహించు. ప్రతి రుద్రాక్షలోనూ ముఖభాగం బ్రహ్మదేవుడు, బిందు భాగం ముళ్ళు అంటే రుద్రుడు, పుచ్చభాగం శ్రీ మహావిష్ణువు. పంచముఖి రుద్రాక్షలు పాతికతో జపమాల చేసుకోవడం మంచిది.
అవి కంటకాలతో గరుకుగా ఉండాలి. ఎరుపు, తెలుపు లేదా మిశ్రవర్ణంలో ఉండాలి. రంధ్రాలు చేయాలి. ముఖభాగం ముఖభాగంతో, పుచ్చభాగం పుచ్చభాగంతో కలిసేట్టు రుద్రాక్షలు గుచ్చాలి. ఆవు తోకను చుట్టినట్టుండాలి. మేరువును అన్నింటికీ పైన గుచ్చాలి. ఇలాంటి అక్షమాలను నాగపాశమంటారు. ఇది మంత్రసిద్ధి ప్రదాయిని. దీని ముందుగా సుగంధ జలాలలో శుభ్రంగా కడగాలి. అటుపైన పంచగవ్యాలు చల్లాలి. మళ్ళీ పవిత్రోదక స్నానం చేయించాలి. అప్పుడు మంత్రాలను న్యాసం చేయాలి. శివాస్త్ర మంత్రం జపిస్తూ ప్రతి రుద్రాక్షను స్మృతించాలి. కవచంతో అవకుండన చేయాలి. మూలమంత్రాన్ని న్యసించి మళ్ళీ శుద్ధోదక స్నానాదులు చేయించాలి. సద్యోజాతాది సంప్రోక్షణతో నూట ఎనిమిది పర్యాయాలు మూలమంత్రాన్ని పఠించి రుద్రాక్షమాలను పరిశుభ్ర పీఠం మీద ఉంచాలి. అప్పుడు పార్వతీ పరమేశ్వరులను ఆవాహన చేయాలి. అప్పటికి అది ప్రతిష్ఠిత మాల అవుతుంది, సర్వవాంఛాప్రదమవుతుంది. ఈ జపమాలతో ఏ దేవతా మంత్రాన్నైనా జపించుకోవచ్చు. శిరస్సును గాని మెడలో గాని కర్ణాభరణంగా గాని ధరించవచ్చు. జపం ఏదైనా ఎప్పుడూ రుద్రాక్షమాలతోనే చేయాలి. జపం కాగానే కళ్ళకు అద్దుకుని యథావిధిగా ధరించాలి. మళ్ళీ ధరించేసుకోవచ్చు అన్నమాట. మన మెడలోది తీసుకుని చేసుకోవచ్చు, మళ్ళీ ధరించేయచ్చు అంట. స్నాన, దాన, జప, హోమ, వైశ్వ, దేవ, సురార్చన, ప్రాయశ్చిత్త, శ్రాద్ధ, దీక్షా కాలాలలో రుద్రాక్ష ధారణ విశేష ఫలితాలను ఇస్తుంది. ఇది లేకుండా వైదిక కర్మలు చేసిన విప్రుడు నరకానికి పోతాడు. మరొకరు ధరించిన రుద్రాక్షమాలను తానెప్పుడూ ధరించకూడదు. అశౌచ సమయాలలో ధరించకూడదు. అశౌచ సమయాల్లో ధరించకూడదు. వేరే వాళ్ళు ధరించి ధరించకూడదు. రుద్రాక్ష తరువు నుంచి వచ్చిన గాలి సోకితే చాలు గడ్డి పరకలు సైతం పుణ్యలోకాలకు చేరుకుంటాయి. మానవులకు ఇది సర్వపాప విమోచకమనడంలో సందేహం లేదు. రుద్రాక్షను ధరిస్తే పశువులు కూడా రుద్రత్వం పొందుతాయి. ఇక మానవుల మాట చెప్పాలా అంటుంది జాబాల శృతి. అందుచేత కనీసం ఒక్క రుద్రాక్షనైనా ధరించటం అవసరం. దీన్ని ధరించి శివనామాలను జపించేవారే నిజమైన భాగవతోత్తములు, శ్రేయస్కాములు. తప్పక ధరిస్తారు, జపిస్తారు, తరిస్తారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, వారి అంశావతారాలు, సకల దేవతలు రుద్రాక్షధారులే. ఋషులు, మునులు, యోగులు సరేసరి. మహాతపస్సులకు ఎన్నో జన్మలకు గాని లభించిన ముక్తి రుద్రాక్షధారణకు చటుక్కున లభిస్తుంది. అంటే ఏదైనా రుద్రాక్షధారులకు అన్ని లభిస్తాయని. రుద్రాక్షలు ధరిస్తే శ్రద్ధ పెరుగుతుంది, మోక్షం నందిచ్చ పొడముతుంది. శివుడి అనుగ్రహం ఉంటేనే రుద్రాక్ష ధారణ మీద కోరిక కలుగుతుంది. ధరించాడు అంటే శివానుగ్రహానికి పాత్రుడయ్యాడన్నమాటే. అందుకే దీని మహాత్మ్యాన్ని జాబేలేయులు, మునులు నిరంతరం పఠిస్తూ ఉంటారు.
రుద్రాక్షలను కంటితో చూస్తే చాలు పుణ్యం వస్తుంది. స్పృశిస్తే కోటి రెట్లు, ధరిస్తే నూరు రెట్లు, నూరు కోట్లు రెట్లు పుణ్యం దక్కుతుంది. స్పృశిస్తే కోటి రెట్లు, ధరిస్తే నూరు నూరు కోట్లు అంట పుణ్యం లభిస్తుంది. రుద్రాక్ష మాలతో జపం చేస్తే లక్ష కోటి శతాలు, లక్ష కోటి సహస్రాలుగా పుణ్యం వస్తుంది అనడంలో ఏ సందేహం లేదు. చేతులకు, గుండెలకు, మెడకు, చెవులకు, శిరస్సులకు రుద్రాక్షలను ధరించిన వాడు సాక్షాత్తు రుద్రుడవుతానడ రుద్రుడవుతాడనటము నిశ్చయమే. రుద్రుడిలా అవధ్యుడై శివుడిలా సురాసురులకు సైతం వందనీయుడవుతాడు. రుద్రాక్షధారికి నమస్క నమస్కరిస్తే శివుడికి నమస్కరించినట్టే. సర్వ పాప విముక్తి ఉభయులకు దక్కే ఫలం. రుద్రాక్షను ధరించి మరణిస్తే కుక్క సైతం ముక్తి పొందుతుందంటే ఇక నరుల మాట చెప్పాలా? జప ధ్యాన విహీనుడైనా సరే రుద్రాక్షలు ధరిస్తే చాలు, సర్వ పాపాల నుంచి విముక్తి పొందుతాడు, సద్గతులకు అర్హుడవుతాడు. అందుచేత విశ్వ ప్రయత్నం చేసైనా సరే కనీసం ఒక్క రుద్రాక్షను సంపాదించి ధరించాలి. ఇరవై ఒక్కటి సంపాదించి ధరించగలిగితే చాలు, శివలోకం ఖాయం. అధ్యాయం సంపూర్ణమైంది. ఇంకా ఉంది కానీ ఇంకా చదవలేములే. రుద్రాక్ష మహిమలు గార్ధవ గాథ అని ఇంకా ఉంది. అధ్యాయం నాలుగు సంపూర్ణం. ఇంకా ఏంటది రెండు వందల నలభై ఒక భాగంగా చెప్పుకుంటున్నాం, సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.